విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. ఎంబీఏ విద్యార్థులకు ఇప్పటి వరకు హాల్ టికెట్లు ఇవ్వకుండా హింసిస్తున్న ప్రిన్సిపాల్, ఇన్ఛార్జ్ వీసీ, రిజిస్ట్రార్ ఆదేశాలను ఉల్లంఘించి ఎంబీఏ విద్యార్థులకు ఆగస్టు ఒకటి నుంచి పరీక్షలు ఉన్నందున హాల్ టికెట్లు ఇవ్వకుండా ప్రిన్సిపాల్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని, ఇలాంటి ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎస్వీ యూనివర్సిటీ ప్రధాన కార్యాలయం ముందు బైఠాయించారు. కోర్సు ఫీజులు పూర్తిగా కడితేనే హాల్ టికెట్లు ఇస్తామని చెప్పడం సిగ్గుచేటని నాయకులు వాపోయారు. ప్రభుత్వం ఫీజులు ఇవ్వకుండా ఎలా కట్టాలని నిలదీశారు. ప్రభుత్వం ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించారని, పెండింగులో ఉన్నది ప్రభుత్వం పూర్తిగా చెల్లిస్తే తప్ప ఫీజులు చెల్లించలేని పరిస్థితిని, ఇలాంటి పరిస్థితిలో పరీక్షలు రేపు పెట్టుకుని ఎలా ఫీజులు చెల్లించాలని వారు మండిపడ్డారు. పరీక్ష ఫీజులు కట్టిన ప్రతి విద్యార్థికి హాల్ టికెట్లు ఇవ్వాలని, లేని పక్షంలో రేపు జరగబోయే పరీక్షలన్నింటినీ అడ్డుకోవడం జరుగుతుందని వారు హెచ్చరించారు. రిజిస్ట్రార్ భూపతి నాయుడు స్పందించి అందరికీ హాల్ టికెట్లు ఇచ్చి పరీక్షలు రాయిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళనను విరమించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ అధ్యక్ష కార్యదర్శులు నరేంద్ర, వినోద్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అక్బర్, రవి, యూనివర్సిటీ స్కాలర్ మాజీ ఎస్ఎఫ్ఐ నాయకులు మాధవకృష్ణ, జిల్లా నాయకులు తేజ, వీరేష్, ఎంబీఏ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి హాల్ టికెట్లు వెంటనే. సిగ్గు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రిన్సిపల్ వెంటనే. సిగ్గు సిగ్గు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రిన్సిపల్ వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రిన్సిపల్ వెంటనే. ఇవ్వాలి విద్యార్థుల హాల్ టికెట్లు వెంటనే.